సోయం బాబురావు గారు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. అదేవిధంగా కొంతమంది ఎమ్మెల్యేలు, మంత్రి సీతక్క, వీరందరూ కలిసి సుప్రీంకోర్టులో కేసేసిరు. ఈరోజు లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే మాదిరిగా ఆదివాసీ లంబాడీల మధ్య విపరీతమైన గొడవలు సృష్టించారు. ఆ రోజు సరూర్నగర్ ఐదు లక్షల జనాభాతోటి లంబాడీల సత్తా ఏంటో చూపించాం. టీఆర్ఎస్ పార్టీని ఓడించాం. మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తు తెచ్చుకోవాలని హెచ్చరిస్తా ఉన్నాం. ఆనాడు టీఆర్ఎస్ చేసిన కుట్రలో ఆనాడు ఆదివాసులు, లంబాడీలు చాలా మంది నష్టపోయారు. ఈరోజు మళ్ళా ఎలక్షన్ వచ్చిన నాడు ఇలాంటి వివాదం, ఇలాంటి కుట్రలు చేయడం రాజకీయ పార్టీలకు సాధ్యమైంది.